జిల్లా విజ్ఞాన సంఘం ఈ ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక వారి మద్దతుగా రావడం జరిగింది మార్నింగ్ సభ్యులు గంద నాగరాజు మరియు చందు ఇతర సభ్యులతో కలిసి వారికి వారి సమస్యలపై పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం జరుగుతుంది వారికి రావాల్సిన ప్రతి అంశం ప్రతి అది కావాలి వాళ్ళకు ప్రతి ఒక్కరికి మూడు చక్రాల బండి ఇస్తా అని చెప్పిన గవర్నమెంట్ ఈ రోజు వరకు ఇవ్వలేదు వాళ్ళకి రావాల్సిన ప్రతి సౌకర్యం వాళ్ళకి రావాలని మేము కోరుతున్నాము ఖచ్చితంగా దాని కొరకు ప్రభుత్వంతో కానీ మేము అన్ని సమస్యలపై ఎమ్మెల్యే కలెక్టర్ ముఖ్యమంత్రి వరకు పోదలుచుకున్నాము ఖచ్చితంగా అఖిలపక్ష ఐక్యవేత్తం వరకు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చి వారికి అది చేస్తుంది ఈ సందర్భంగా ఎస్టీఎస్టీ మాట సభ్యులు గంగ నారాజు రౌండ్ మాట మాట్లాడుతారు ఈరోజు చాలామంది వికలాంగులకు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళకు హామీ ఇచ్చింది డబుల్ బెడ్రూమ్ కానీ హెల్త్ కార్డులు కానీ తర్వాత పెంచి కానీ ఉద్యోగ భద్రత కానీ అన్ని రకాలుగా ఇప్పుడు తెలంగాణలో ఉండే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు దక్షిణమే రాష్ట్ర మొత్తంగా వికలాంగుల ఏవైతే కోరికలుండవో ఉండవో అవి తక్షణమే నెరవేరాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మరి వాళ్లకు ఎలాంటి బండి లేకుండా ఆటోలు కానీ సైకిల్ మోటార్లు కానీ తిరుగుతూ బాగా ఇబ్బంది పడుతూ కలెక్టర్స్కి వస్తున్నారు మరి వాళ్ళకి రావాల్సిన ఏవైతే పనులు ఉండవో పెన్షన్ ఉందో వాళ్ళకి ఫ్లాట్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ తక్షణమే ఈ జిల్లా మద్దంగా అందరికి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళ హక్కులు సాధించుకునే వరకు మేము వాళ్ళ ఎమ్మెడి ఉండి వాళ్ళకి మద్దతుగా ఉంటామని చెప్పేసి వాళ్ళ పోరాటానికి మా సంపూర్ణ మద్దతు తెలియస్తూ సెలవు తీసుకుంటున్నాను చెప్పి వారి పెంచు వెంటనే ప్రకటించాలి తర్వాత గవర్నమెంట్ డిసెంబర్ తొమ్మిది నుంచి ఇస్తానని కాబట్టి అప్పటి నుండే ఇవ్వాలని మేము బలంగా చేస్తున్నాం